విద్యార్థులు తల్లిదండ్రులకు మనవి చేయనిది ఏమనగా, మీరు ఎట్టి పరిస్థితుల్లో అబ్బాయిలను కానీ అమ్మాయిలను కానీ ప్రైవేట్ కళాశాలకు పంపకండి. ఏదైనా ఉంటే గవర్నమెంట్ కాలేజీలో ఏ కాలేజీ బాగుంటుంది, రిజల్ట్ పర్సంటేజ్ ఉన్నాయి, ఏ గ్రూపులు ఉన్నాయి, అన్నీ కూడా మీరు క్షుణ్ణంగా విచారించి, అవసరమైతే ఒకసారి కాలేజీకి పోయి విజిట్ చేసి పిల్లలను కూడా ఎంబడ తీసుకెళ్ళి అది బాగుందా, ఏ కాలేజీ బాగుందని మీరు జాయిన్ చేస్తే బాగుంటుండే. మా కళాశాలలో అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయి. పిల్లలు కూడా 90% మ్యాక్సిమం 90, 95% పాస్ అవుతున్నారు. ఒక్కొక్కళ్ళకు కూడా ఎంపీసీ, బైపీసీ, సిఈసి, హెచ్ఈసి, సిటీలలో కూడా చాలా అద్భుతమైన మార్కులు, అనుభవమైన అధ్యాపకులు వీళ్ళందరూ ఉన్నారు. అట్లనే బస్ పాస్ సౌకర్యాలు, ఎస్సీ, ఎస్టీ వాళ్ళకు హాస్టల్ సౌకర్యాలు, అమ్మాయిలకు వేరే, అబ్బాయిలకు వేరే, ప్లే గ్రౌండ్ ఇవన్నీ బాగున్నాయి. ఒక్కొక్క పిల్ల ఎంపీసీ, బైపీసీలో 60కి 60 మార్కులు వచ్చే వాళ్ళు ఉన్నారు. 75కి 74 మార్క్స్, ఆర్ట్స్లో 90, 95, 98, 99 మార్క్స్ వచ్చిన అబ్బాయిలు ఉన్నారు. ఇవన్నిటి కూడా మీరు ఒకసారి తల్లిదండ్రులు విచారించి ఏ కళాశాలలో చేస్తే బాగుంటుందని తెలుసుకుంటే బాగుంటుంది. అట్నే లాస్ట్ ఇయరు స్పోర్ట్స్లో, చెస్లో స్టేట్ గ్రూప్కి వెళ్ళిండ్రు. అట్లనే తర్వాత ఇంకోటి ఏంది, నీట్ కూడా మా కళాశాల నుంచి కొట్టడం జరిగింది. ఇట్లా ప్రతి విద్యార్థిని కూడా ప్రైవేట్ కళాశాలకు పంపకుండా గవర్నమెంట్ కాలేజీకే మీరు ప్రోత్సహించాలని తెలియజేయడం జరుగుతుంది. అలాగే బస్ సౌకర్యం కూడా, హాస్టల్ నుంచి అమ్మాయిలకు బస్ సౌకర్యం కూడా మాకు ఉన్నది. ప్రొద్దున 9 గంటలకు, మళ్ళీ 9:30కు, evening 5 o'clock, 4:30, 5 o'clock study hours, ఉచిత పాఠ్య పుస్తకాలు, మళ్ళా సొంతంగా లెక్చరర్స్ వాళ్ళ సొంత డబ్బులు పెట్టుకుని మెటీరియల్ కూడా తీసుకొని పిల్లలకు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ అన్ని అవకాశాలు పిల్లలకు ఉపయోగించేటట్టు తల్లిదండ్రులు ప్రోత్సహించాలని మా యొక్క, మన ఒక్కొక్క ఇక్కడ ఉన్న అధ్యాపకులకు దాదాపు 20, 20 సంవత్సరాల అనుభవంతో ఈ ఆర్మూర్ బాయ్స్ కాలేజీలో ఉన్న వాళ్ళు ఉన్నారు. కళాశాల కొంచెం దూరమైనా కానీ విద్యార్థులు, తర్వాత తల్లిదండ్రులు, ఈ స్వచ్ఛమైన వాతావరణం, ప్లే గ్రౌండ్ ఇవన్నీ బాగున్నాయి. హాస్టల్ కూడా బ్రహ్మాండంగా ఉన్నది. ఇవన్నీ కూడా మీరు ఉపయోగించుకుంటారని తల్లిదండ్రులకు మరొకసారి మనవి చేస్తున్నాము. చుట్టుపక్కల ఉన్న ఏ కళాశాలలో కానీ విద్యార్థులు గవర్నమెంట్ కాలేజీకే ప్రిపేర్ చేస్తారని మేము మా స్టాఫ్ అందరి తరపున మనవి చేస్తున్నాం. Thank you.